శ్రీకాళహస్తి రాజీవ్ నగర్లో ఇంటి స్థలాల కుంభకోణాలపై రీసర్వే జరుగుతుందని, నిజమైన అర్హులకు మాత్రమే ఇంటి స్థలాలు ఉంటాయని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. భూ కుంభకోణానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యేపై కూడా విచారణ జరిపిస్తామని ప్రకటించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భూ కుంభకోణంలో పాత్రధారులైన రెవెన్యూ అధికారులు జైలుకెళ్లడం ఖాయమని అన్నారు. గంజాయి, మత్తు పదార్థాల వ్యాపారాలు చేసేవారిని వారంలో అరెస్టు చేస్తామని, అవాక్కయ్యే నిజాలు వెల్లడవుతాయని ఎమ్మెల్యే తెలిపారు. 90 రోజుల పాలనలో శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని ప్రగతి పదంలో నడుపుతున్నామని అన్నారు. దేవస్థానంలో సంస్కరణలు చేశామని, విద్యార్థుల హాస్టల్స్ను ఆధునీకరించామని వివరించారు. పట్టణంలో డ్రైనేజీలను, గ్రామాలలో డ్రైనేజీల మరమ్మతులకు మండలానికి 2 కోట్ల చొప్పున నిధులు మంజూరు చేయించినట్లు తెలిపారు. పాలనలో మార్పులు తీసుకొని వస్తుంటే కఠినంగా ఉంటుందని, సంస్కరణలను అర్థం చేసుకోవాలని అన్నారు. మెగా కంపెనీ ద్వారా గ్రామీణ రోడ్లు బాగు చేయిస్తామన్నారు. రాజీవ్ నగర్లో భూ కుంభకోణాలకు చెక్ పెట్టేందుకు ప్రక్షాళన చేపట్టామని, మళ్లీ రీసర్వే కూడా చేయించి అర్హులైన వారికి మాత్రమే ఇంటి పట్టాలు ఉంటాయని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. భూ కుంభకోణాలకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిపై కూడా విచారణ జరిపిస్తామని అన్నారు. రాజీవ్ నగర్లో 2005 నుంచి ఇంటి పట్టాలు పొందిన వారు రెవెన్యూ అధికారులను కలిసి నిజమైన పట్టా ఉంటే వెరిఫికేషన్ చేసుకోవాలని అన్నారు. పట్టణ ట్రాఫిక్ నియంత్రణకు వన్ వే సిస్టమ్ అమల్లోకి వస్తోందని, పట్టణమంతా సీసీ కెమెరాల ఏర్పాటు పోలీసులతో చర్చిస్తున్నట్లు తెలిపారు. యాత్రికుల సౌకర్యార్థం టెంపుల్ పరిసరాల్లో మరుగుదొడ్లు ఏర్పాటు, సూపర్ బజార్లో సమాచార కేంద్రం ఏర్పాటు చేస్తామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, ఎంఆర్ఓ లక్ష్మీ నరసింహ తదితరులు పాల్గొన్నారు.
మొన్న కలెక్టర్ గారిని రెండుసార్లు కలిశాను వెళ్ళి. కలెక్టర్ గారిని కలిస్తే 1,86,00,000 శాంక్షన్ చేయడం జరిగింది. దీనికోసం చెరువుల మరమ్మత్తు, అలానే ఎక్కడైతే ఈ వర్షాలు పడి బూడికలు తీయలేదో ఇన్ని రోజులు చెరువులు బుడికలు అవన్నీ తీసుకున్నాం, తీసేయని డబ్బులు తెచ్చాం. ఇంకొక 4 రోజుల్లో టెండర్ పిలవబోతున్నాం. అవన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ వేలో conducting tenders. Next మండలానికి 1 కోటి రూపాయలు సార్, 2 కోట్లు ఇచ్చినప్పుడు మండలానికి 2 కోట్లు తీసుకొచ్చాం. 90 డేస్లో మండలానికి 2 కోట్లు శాంక్షన్ చేశారు. ప్రతి దగ్గర కూడా ఎక్కడైతే డ్రైనేజ్ కాలువలు ఇబ్బంది ఉందో అవన్నీ కూడా కొత్త డ్రైనేజ్ కట్టడం, ప్రాపర్గా దాని స్లోపింగ్ ఇవ్వడం, దాని తర్వాత రోడ్స్, పంచాయతీ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరమ్మతులు చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ ఆదేశించాం. మెగా కంపెనీ వాళ్ళతో మాట్లాడాం. ఎవరైతే మెగా కంపెనీ వర్క్ చేస్తున్నారో వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైతే వాళ్ళు వర్క్స్ చేసి రోడ్స్ చెడిపోయినాయో వర్షాకాలం తర్వాత తప్పకుండా వేస్తామని చెప్పి అది కూడా అగ్రిమెంట్లు కూడా రాయించి ప్రాపర్గా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా రోడ్స్ కూడా టేకప్ చేస్తాం అది త్వరలో. సో ఇవన్నీ కూడా వచ్చిన 90 డేస్లో మనం చేయడం జరిగింది. క్యాన్సిల్ చేయబడుతుంది, అవన్నీ కూడా ప్లాట్స్ ఉండదు. మీ ప్రెస్ ద్వారా శ్రీకాళహస్తి రాజీవ్ నగర్ కాలనీ వాసులందరికీ కూడా నేను పిలుపునిస్తున్నా, మీకు నిజాయితీగా వచ్చిన ఎవరైతే సర్టిఫికెట్ 2007లోనో 2006లోనో 2005లో అప్పుడు డెవలప్మెంట్ చేసినప్పుడు ఒకవేళ సర్టిఫికెట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని జిరాక్స్ కాపీ పెట్టుకొని ఆర్డీఓ గారి దగ్గర రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.